చంద్రబాబు నాయుడు పక్కనే ఫంక్షన్ హాల్లో ఉన్నాడు. నేను ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం జరిగిన అభివృద్ధి కానీ నీ హయాంలో జరిగిన అభివృద్ధికి చర్చకి నువ్వు సిద్ధం ఉంటే, నీకు ఒక దమ్ము ధైర్యం ఉంటే నువ్వు ఐరన్ సెంటర్లో రావాలి. ఈ రోజు నిస్సిగ్గుగా నిన్న పొన్నూరు పట్టణంలో ఒక అబద్ధాలు కోరు, ఈ రాష్ట్రానికి పెద్ద మోసగాడు ఎవరా అంటే చంద్రబాబు నాయుడు అని చెప్తా ఉంటారు. పొన్నూరు నియోజకవర్గానికి నువ్వు ఏం చేశావు బాబు అని అడుగుతా ఉన్నావు. ధూళిపాల నరేంద్రకి నువ్వు సంగం డైరీ ఇచ్చావు, పొన్నూరు ప్రజలకి ఏమి ఇచ్చావు అని చెప్పమని అడుగుతా ఉన్నా నేను. 25 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్న ఒక గొట్టం కాడు ఏమి చేయకుండా ఈ రోజు ఇక్కడ చీటీ ఇస్తే చదివిన ఒక ముసల సన్నాసి పొన్నూరు నియోజకవర్గానికి నిజంగానే కిలాడీలు బాబు. దమ్ముండే కాబట్టి ఇక్కడికి వచ్చి పోటీ చేశా. ఈ రోజు అభివృద్ధి ఏంటో నీకు నేను చేసి చూపిస్తా ఉన్నా. పొన్నూరు నియోజకవర్గంలో 20 సంవత్సరాలు నీ వర్గం చెందిన మనిషి, నీ బంధువు అని చెప్పుకున్నావు కదా నిన్న, ఏం చేశారని అడుగుతా ఉన్నారు ఈ రోజు పొన్నూరు ప్రజలందరూ కూడా. కనీసం నుంచుంటానికి బస్ షెల్టర్ని కట్టావని అడుగుతా ఉన్నా. కనీసం పట్టణ ప్రజలకి కావాల్సిన రోడ్డు వైండింగ్ 20 సంవత్సరాల నుంచి మోసం చేసుకుంటూ వచ్చావు. ఒక కనీసం వాకింగ్ ట్రాక్ వేయలేకపోయావు. పెదకాకాని మండలంలో ఉన్న 2 గ్రామాలకి మంచినీళ్ళు లేకపోయావు. పొన్నూరుకి చెందిన మైనార్టీ సోదరులకి ఏ రోజైనా నువ్వు గుర్తింపు ఇచ్చావని అడుగుతా ఉన్నా. మైనార్టీ కమిషన్ మెంబర్ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. నంబూరు సుభానికి వక్ఫ్ బోర్డు మెంబర్ ఇచ్చారు. నీ హయాంలో కనీసం మంత్రి పదవిని ఇచ్చావని అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడిని. ఏ రకంగా నువ్వు ఏ మొహం పెట్టుకొని ఈ రోజు ఇక్కడికి వచ్చి మాట్లాడుతా ఉన్నావు?